కూడా మీరు తోడుగున్నారు, వందనాలు. అలాగే ఎజ్రా కుటుంబానికి కూడా తండ్రి వారికి ఇచ్చిన ఆ అమ్మాయిని బట్టి కూడా వందనాలు. వారి కుటుంబాన్ని కూడా ఇక్కడే ఉండి ఇంతకాలము ప్రభా ఈ కుటుంబంతో ఇక్కడ ఉంటూ మాతో సేవలన్నింటిలో సహాయపడతానికి కృప చూపారు, వందనాలు. ఈ సంతోషకరమైన సమయంలో ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. మరొక నూతన సంవత్సరం అంతా వారిని దీవించి, వారి పిల్లలను, ఈ కుటుంబాన్ని దేవుని ఆత్మతో నింపి మెండైన దీవెనలు అనుగ్రహించి, రాబోయే సంవత్సరం అంతా సంతోషము, ఆనందము, ఆశీర్వాదము వీరికి నిండుగా మెండుగా మీరే దయచేసి, ఇలా వచ్చిన పిల్లలు కూడా, ఇలా మేము కూడా అందరం కలిసి సంతోషంగా స్తుతించడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ మా స్తుతులు మీరు అంగీకరించుమని, మీ యొక్క దీవెనలతో నింపమని యేసయ్య పుణ్యనామములో ఈ 42 సంవత్సరాల కాపుదల కొరకు ప్రార్థన చేస్తూ, మరొక నూతన సంవత్సరం అంతా కూడా మీ సన్నిధి వారిని తోడుగా ఉంచాలని ప్రార్థన చేస్తూ యేసయ్య పుణ్యనామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. మన తండ్రి యొక్క ప్రేమ, యేసు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సన్నిధి ఈ సుగుణరావు సత్యవేదం గారికి, వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, వారి కుటుంబాలకు, పిల్లల పిల్లలకు, ఈ గృహానికి ఆయన కృప ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడై దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్.